హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈ సోషల్ మీడియాలో కొన్ని రాజకీయ పార్టీల్లో పనిచేసే చోటామోటా నాయకుల గురించి వీడియో. అన్ని రాజకీయ పార్టీలు ఒకటని కాదు, వీళ్ళు సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకోవటం, స్టేట్మెంట్లు ఇవ్వటం, లేకపోతే ఎమ్మెల్యే వెనకమాల ఉండటం ఫోటోలు దిగటం, లేకపోతే మంత్రుల వెనకమాల ఉండటం ఫోటోలు దిగటం, అట్లా సోషల్ మీడియాలో పేపర్లో వేయించుకోవటం. దీనివల్ల ప్రజల్లో మీకు ఏం గుర్తింపు వస్తుందని? ప్రజలకే సర్వీస్ చేయకుండా, ప్రజల అవసరాలకి మనం ఉపయోగపడకుండా, ప్రజలకున్న సమస్యలను పట్టించుకొని ఆ సమస్య పరిష్కారానికి మార్గాలు చూపకుండా మీరు ఎమ్మెల్యేల చుట్టూ మంత్రుల చుట్టూ తిరిగి పేపర్లో ఫోటోలు వేయించుకొని సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటే మీరు ప్రజలు మిమ్మల్ని ఆదరించరు. ఓహో పలానాని పలానా వ్యక్తి పలానా ఈ పని చేశాడు, పలానా సమస్య గురించి మాట్లాడాడు, పలానా ఆయన రేషన్ కార్డు లేదని రేషన్ కార్డు ఇప్పించాడు, పలానా ఆయనకి వైద్య సౌకర్యం అందకపోతే వైద్య సౌకర్యం అందించాడు, పలానా ఆయన ఇబ్బందుల్లో ఉంటే ఎంఆర్ఓ దృష్టికో, ఎండిఓ గారి దృష్టికో, కలెక్టర్ గారి దృష్టికో, లేదా మంత్రి గారి దృష్టికో, ఎమ్మెల్యే దృష్టికో తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించాడు అని చెప్పినప్పుడు మీకు గుర్తింపు వస్తుంది. మీరు సోషల్ మీడియా ఉంది కదా అని ఒక ఫోటో పెట్టుకొని ఏదో మ్యాటర్ రాసి పెట్టేసేస్తే మీకు గుర్తింపు రాదు. సోషల్ మీడియాలో చూసేవాళ్ళు నాలాంటి వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు కొంతమంది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రజల్లో ఉండరు, ప్రజలకు ఏం చేయరు. కానీ సోషల్ మీడియాలో రోజు 10 పోస్టులు మీయే ఉంటాయి. అది కరెక్ట్ కాదు, తెలుసుకోండి. ఇకనైనా ప్రజలు చీకొడతారు.